Hello friends, welcome to P C C academy. ఈరోజు అయితే ఒక కొత్త ప్రోడక్ట్స్తో ముందుకు వచ్చాను. ప్రోడక్ట్ అంటే ఏమి కాదండి, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇప్పుడు ప్రోగ్రామింగ్ బాక్సెస్ వచ్చాయి. ఈ బాక్స్లో ఇంతకుముందు అయితే మనం ఈఎఫ్ఐ వాడేవాళ్ళమే, అలాగే ఈజీ జితాకు అన్ని అడాప్టర్లు కూడా అప్ టు ఈఎఫ్ఎస్ అన్ని అడాప్టర్లు కూడా మనం అయితే యూజ్ చేసాం. ఇప్పుడు వచ్చేటప్పటికి మన స్టూడెంట్స్ పర్పస్ అలాగే మన మా సర్వీస్ పర్పస్ గురించి అయితే ఒక బాక్స్ అయితే తీసుకోవడం జరిగింది. దీన్ని ఎఫ్ సిక్స్టీ ఫోర్ అంటారు. లేటెస్ట్ ఈ F sixty four box అయితే మనం తీసుకున్నాం. దీంతో పాటు మనకు వచ్చిన అడాప్టర్స్ ఒకసారి బాక్స్లో ఏమున్నాయి చూద్దాం. బాక్స్తో పాటు మనం తీసుకున్నప్పుడు మనం తీసుకున్నప్పుడు అయితే ఇది సిక్స్టీ థౌజండ్. ఈ సిక్స్టీ థౌజండ్ ఎందుకు తీసుకున్నామంటే లేటెస్ట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దాని గురించి కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేస్తాము. దాంతోపాటు మన స్టూడెంట్స్ కూడా దాని రిలేటెడ్ కావాలనుకుంటాం. ఈ బాక్స్ అయితే ఇలా వచ్చింది మనకు రావడం అయితే. ఇది ఐఎస్పి అడాప్టర్ అండి, కంప్లీట్గా ఐఎస్పి అడాప్టరు. ఈ ఐఎస్పి అడాప్టర్ ఎలా వాడాలి ఏంటి అనేది మా స్టూడెంట్కి అయితే కంప్లీట్ నాలెడ్జ్ అయితే నేను ఇస్తాను. అలాగే ఈ బాక్స్ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, బాక్స్ అడ్బ అప్డేట్స్ ఏమున్నాయి, బాక్స్ ఎలా యూజ్ చేయాలి. ఎందుకంటే మనకి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి. ఆల్రెడీ ఈజీ తక్కువ వాడతాము, ఈఎఫ్ఐ నుంచి స్టార్ట్ చేస్తాం. ఫస్ట్లో అయితే రిఫ్ వాడేవాళ్ళము, తర్వాత వచ్చేటప్పుడు మెదుసా ప్రో, తర్వాత వచ్చేటప్పటికి ఈఎఫ్ఐ, తర్వాత ఈజీ జితాకు అన్ని రకాల టూల్స్ ఈవెన్ బేటా వర్షన్తో పాటు అన్నీ కూడా వీడియో కంటెంట్ మన స్టూడెంట్స్కి అయితే ఇంతకుముందు అయితే ఇవ్వడం జరిగింది. ఇది బాక్స్ వచ్చింది. దాని తర్వాత మనకు వచ్చింది అడాప్టరు. ఇది ఎలా ఐఎస్పి అడాప్టర్ ఎలా యూజ్ చేయాలో చెప్తాను. దాంతోపాటు మనకి ఇక్కడ రెండు రకాలు, అంటే యూఎస్బి ఇన్, యూఎస్బి ఇన్ ఎందుకు ఇచ్చాడంటే కామన్గా ఇంతకుముందు వచ్చే బాక్సులకి డిఫరెంట్ వస్తుంది, వేరే పిన్ వస్తుంది. దీనికైతే రెండు వైపులు కూడా ఒకేలా ఇచ్చాడు. ఒకసారి ఓపెన్ చేద్దాం. మేల్ ఫీమేల్ కాకుండా రెండు వైపులు ఒకే యూఎస్బి టైప్ ఇచ్చాడు. ఒకవైపు ఇది ఇన్సర్ట్ చేసుకొని రెండో వైపు అయితే సిస్టమ్కి అయితే ఇన్సర్ట్ చేస్తాము. దీంతోపాటు మనకి సపరేట్గా ఏంటంటే ఐఎస్పి అడాప్టర్లతో పాటు ఐఎస్పి సపరేట్ ఇచ్చాడండి, ఇవి కూడా సపరేటు. దీంతో పాటు మనకి ఇచ్చింది ఏంటంటే ఈ పిన్స్, ఐఎస్పి పిన్స్, ఐఎస్పి ఏదైనా చేసినప్పుడు ఇవి ఎలా చేసుకోవాలి, ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ యూజ్ చేసినప్పుడు చాలా వరకు మా స్టూడెంట్స్కి అయితే ఓపెన్గా ఓపెన్గా అయితే మేమైతే చేసి పెడతాం. దీంతో ఇవి ఈ బాక్స్తో పాటు మన కిట్ కిట్ కూడా అంటే క్యారీ చేయడానికైనా ఏం చేసుకోవడానికైనా ఒక మిస్ అవ్వకుండా ఉండడానికైతే చాలా యూజ్ ఉంటుంది. దీంతోపాటు మనకి ఇచ్చింది ఏంటంటే ఇది U F S one fifty three adapter అండి. U F S one fifty three adapter, ఇది U F S one fifty three adapter. తర్వాత వచ్చేటప్పటికి ఇది E M M C four in one socket, E M M C four in one socket. ఇది వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ ఫోర్, ఇది టూ ఫిఫ్టీ ఫోర్. ఇలా వచ్చేటప్పటికి ఇది E M M C four in one adapter. దీంట్లోకి వచ్చేటప్పటికి one fifty three one fifty three socket అయితే ఇచ్చాడు. ఇవన్నీ కూడా చాలా బాగా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
ఇది వచ్చేటప్పటికి లిటిల్ లిటిల్ డెలికేట్గా ఉంది, కానీ కొద్ది కేర్గా యూజ్ చేస్తాం కేర్గా యూజ్ చేస్తాం కామన్గా చిన్న డెలికేట్ ఉన్నప్పుడు మన స్టూడెంట్స్కి ఎవరికైనా సంథింగ్ అడ్వాన్స్డ్గా ఏమొచ్చినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యూజ్ చేసి దాని రిలేటెడ్ నాలెడ్జ్ ఇవ్వాలని కోరికతో మాత్రం మేమైతే తప్పకుండా ప్రతి బాక్సు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము యూజ్ చేస్తాం. యూజ్ చేసి దాని రిలేటెడ్ వీడియో కంటెంట్ కానీ ఎలా యూజ్ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా మన స్టూడెంట్కి ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అనేది మేమైతే సపరేట్గా అయితే మనం సేవ్ చేస్తాం. ఎవరైతే mobile relay related advance level అంటే అప్డేటెడ్ లెవెల్ నేర్చుకుందాం అనుకుంటారో మీరు మనది PCC అకాడమీ, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఎప్పుడు కూడా రియల్ టైంలో వర్క్ చేస్తాం. రియల్ టైం అంటే ఇప్పుడు వచ్చేటప్పుడు క్లాస్లో వచ్చేటప్పటికి కంటెంట్ కంటే రియల్ టైంలో అంటే ఒక లైవ్ డివైజెస్ మీద వర్క్ చేయడం వల్ల ఎటువంటి అప్డేట్ అయినా ఈజీగా మనమైతే ప్రతిగా మన దగ్గర ఎవరైతే ట్రైనింగ్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేటప్పుడు అయితే అయితే మనమైతే వాళ్ళకి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ బాక్స్తో పాటు ఇప్పటి వరకు మేము ఎప్పుడు కూడా పోస్టులు అయితే చేయలేదు. ఈజీజీ తాక్ రిలేటెడ్ ఎలా వాడాలి, అడాప్టర్ రిలేటెడ్ చాలామంది కన్ఫ్యూజ్ ఉంటుంది. ఫస్ట్లో మేము కన్ఫ్యూజ్ పడేవాళ్ళం. అడాప్టర్ రిలేటెడ్ వాడ ఎలా వాడాలి, ఐఎస్పి ఎలా చేయాలి, ప్లస్ డేటా సేవ్ ఎలా చేయాలి, బ్యాకప్ ఎలాగా, సెక్యూర్ ఎలాగా, మా స్టూడెంట్స్తో పాటు మా వెల్విషర్స్, మా సబ్స్క్రైబర్స్, అలాగే మా తోటి సోదరి టెక్నీషియన్స్ అందరికీ ఉపయోగపడాలని చాలా వరకు అయితే నేను యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తాను. మీరు ఫాలో అవ్వచ్చండి. ఫాలో అయ్యి మామూలుగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ప్రతి టెక్నీషియన్ అనేది పర్ఫెక్ట్గా సర్వీస్ ఇవ్వాలని ఒక మోటో మనకు మాకు ఉంటుంది. ఇప్పటి వరకు మా ఆ కంటెంట్ మా స్టూడెంట్స్కే ఇచ్చాము. ఈ మా స్టూడెంట్స్ తోటి ఒక స్పెషల్ కంటెంట్ ఉంటుంది. దాంతోపాటు ప్రతి టెక్నీషియన్కి ఉపయోగపడాలని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను. ఫాలో అవ్వండి. Thank you very much. ఎవరికైనా మొబైల్ రిపేర్ నేర్చుకుందాం అనుకుంటే బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కంప్లీట్గా అయితే ప్రాక్టికల్గా నేర్పిస్తానండి. నా పేజ్ చూడొచ్చు, కంప్లీట్గా పేజ్ చూసినా మీకు ఒక అవగాహన వస్తుంది. రియల్ టైంలో చేసే మాషార్లే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you very much. Thank you very much. Thank you for the P C C academy.